రైట్ మరొక రిపోర్ట్ చూద్దాం ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ మరో రెండు రోజుల్లో ఆరంభం కాబోతోంది పవిత్రమైన గంగా యమున సరస్వతి త్రివేణి నదుల సంగమం సాక్షిగా ఆధ్యాత్మిక మహోత్సవం జరగబోతోంది ఈ నెల పదమూడున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరున పరిసమాప్తం అయ్యే ఈ మహాకుంభమేళాలో పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు సాధువులు నాగ సాధువులు అఖాడాలు తరలి వస్తున్నారు నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాలో పాల్గొని తరలి తరించేందుకు భక్త మహాజనం తండోపతండాలుగా తరలి వస్తున్నారు దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ వివరాలను మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా శ్రీనివాస్ అందిస్తారు కళా మూర్తి మహాకుంభవేళ మరి రెండు రోజుల్లో ప్రారంభం కాబోతుంది దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగేటటువంటి ఈ మహాకుంభవేళకు దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ అందరూ కూడా వస్తున్నారు అయితే ఇప్పటికే కూడా ఏర్పాట్లంతా కూడా చాలా చకచక ముందుకు జరుగుతున్నాయి అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు కొన్ని మన వెనకాల కనిపించేటటువంటిది డోమ్ అనమాట ఈ డోమ్ మహాకుంభవేళలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటిది డోమ్ ఇక్కడ మనకు దీని గురించి చెప్పాలి అయితే ముఖ్యంగా ఇది ఒక ఇరవై డోమ్లు తయారు చేయడం జరిగింది అయితే దీనికి మొత్తం అంతా కూడా బ్యాక్ బోన్ అంతా దీని అంతటిని తయారు చేసింది డిజైన్ అంతా చేసింది ఐశ్వర్య అనేటువంటిది ప్రత్యేకంగా డోమ్స్ గురించి దీని యొక్క ప్రాముఖ్యత దీనికి ప్రస్తుతము వచ్చేటటువంటి అతిథులు ఏ విధంగా దీన్ని యూజ్ చేసుకుంటా దీని అమౌంట్ ఎంత ఉంటుంది ముందు ముందు జరగబోయేటటువంటి ఏదైతే మనకు మహాకుంభమేళకి ఈసారి మొట్టమొదటిసారిగా ఆమె ప్రారంభించింది మరి ఇంక ముందు కూడా ఎటువంటి అంటే ఇప్పుడు ట్వంటీ అని ఉంది చాలా మంది ఇక్కడ అందరూ కూడా దీని కొరకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీని మీదనే నిమగ్నమే ఉన్నారు అంటే వీటిని తయారు చేయడంలో ఆల్రెడీ కొన్ని తయారయ్యాయి మరి కొన్ని తయారు కావడానికి మరి కొంత జస్ట్ మనకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లో మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది హాయ్ హైవరాజీ హాయ్ హలో దిస్ ద డోమ్ వెరీ డిఫరెంట్ డిజైన్ ఇన్ మహాకుంభమేళ వాట్ ఈస్ ద మెయిన్ పర్పస్ అండ్ వాట్ ఈస్ ద యువర్ ఇన్ ఇన్స్పిరేషన్ Uh, Ma'am, uh, the main purpose of this dome is basically for the stays. Okay. Uh, so who, all the guests, whoever is going to visit the Mahakum, mm. we have created these domes for them mm. to stay. Okay. So I would love to actually take you yeah. and give you a tour. Yeah. Oh, come. Yes. It's still a work in progress. Okay. Uh, I need to assure that to the yeah, audience. Yeah, sure, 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 sure. Uh, But of course. Mm. Um, yes the concept uh, behind this was very simple actually not yet simple okay. that um, whoever comes to visit the mahakam they are not able to actually enjoy the view of the whole city okay the only complaint that i have heard this is my first mahakam officially but the only complaint that i have heard from all the audience okay. is that they are like they have to live in the tents hmm. and they can't see the view of this beautiful city hmm. this the whole prayagraj has been decorated with the lights and it looks like stars yeah. if you see from the above yeah. so that was the inspiration mm. and that's how the dome came in uh, my head like maybe we should bring the dome okay. because it it has usp of the product is that mm. it is transparent from all over the side mm. so you you get the 360 view okay and even mm. if uh, we are bringing the dome mm. uh, what we also planned is uh, rather than keeping it on the ground mm. we will push it little further okay and bring it on the 15 feet height platform <laughs> <laughs> yes yeah oh as so you can beautiful. see uh, this is ganga yeah this is uh, you see this is the uh, whole tent city uh, okay. and if you come on this side so, mm. if you come on this side mm. then you will able to see the ganga okay మొత్తం ఇక్కడ నుంచి చూస్తుంటే మీకు గంగా కనపడుతోంది అయితే దీని మొత్తం అంతటిని కూడా డిజైన్ చేసింది ఈమెనే ప్లీజ్ टेल So, yes, that's how it came okay. into the head that maybe we should bring in this experience for the whole, all the pilgrims who okay. come visit here, okay. that they get the luxury, okay. uh, but also with the hint and the taste of Indian culture and Indian architecture. Okay. So, that was the whole thought. Yeah. And per day, how much uh, amount uh, in present one day? Uh, so, for domes, we are uh, charging 61,000 okay. for normal days okay. and 91,000 for auspicious days. Yeah. Yes. And what is the special packages? And uh, 91,000, and uh, this is the one day amount yeah, yeah. and uh, special days. Okay. What is uh So, food is included right okay. from breakfast to dinner. Okay. Then, all the cultural programs are included that we are hosting for our guests every day, like puppet shows, folk dances, okay. yoga meditation and everything okay uh, havan also we are we have also created a place where you can actually okay. do a havan we okay. have we have our own uh, pandit okay. so you can peacefully do a havan with all your family here okay. and also we are giving the uh, service of uh, जेट बोट सो आई मीन चप्पू वाली बोट जो आप यहाँ से जा सकते हैं संगम तक स्नान करके आ सकते हैं सो दैट इज ऑल्सो इंक्लूडेड इन दैट पैकेज टोटल पैकेज रियली एंड वट इज द दटीरियल दिस वन दिस इज मैम दिस इज मैम पोलिकार्बोनेट ార్బోనే వెరీ డ్యూరబల్ అండ్ వెరీ లైట్ సో దాట్స్ ద స్ట్రెంగ్స్ హోల్ డోమ్ యూ కెన్ అసెంబ్లీ మనకు ఏదైతే ఇది కనపడుతుందో నాలుగు గంటల్లో దీన్ని మనం మళ్ళా ఏదైతే మోడల్ ఉందో ఈ మోడల్ పెట్టవచ్చు మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ మనం ఇక్కడ నుంచి వేరే ప్రదేశానికి కూడా తీసుకెళ్లవచ్చు అన్నటువంటిది ఇది ఒక మెయిన్ కాన్సెప్ట్ అనమాట దాదాపు ఒక ఫోర్ అవర్స్ లోనే ఇదంతా మొత్తం అంతా తయారు చేయడం దీనికి మొత్తం అంతా కూడా హౌ మచ్ అమౌంట్ టోటల్ ఎంటైర్ వన్ ఫర్ ఫార్ మేకింగ్ వన్ డోమ్ విత్ ఇంటీరియర్స్ విత్ ఎలక్ట్రిసిటీ లైట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇట్ కమ్స్ అప్ టు టూ ట్వంటీ ల్యాక్స్ ఓకే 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 మనకు ఇదంతా కూడా తయారు చేయడానికి మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ తీసుకెళ్ళడానికి కూడా అవైలబుల్ ఉంటుంది దాదాపు టూ ట్వంటీ ల్యాక్స్ అనేసి ఆమె చెప్పాను ట్వంటీ ల్యాక్స్ యా ట్వంటీ ల్యాక్స్ అనేసి చెప్తున్నారు అయితే ఇలాంటివి దాదాపు ఒక ట్వంటీ ఉన్నాయి అంటే మనకి చుట్టూర గంగా ప్రవాహము వెనకాల అంతా కూడా అంటే చాలా మంది విఏపిస్ చాలా మంది నార్మల్ పీపుల్స్ కూడా వస్తూ ఉంటారు వాళ్ళ కొరకు ఏదైతే అమౌంట్ ఉందో ఆ ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అంటే ఏదైతే మనకు త్రివేణి సంఘంలో ఉండేటటువంటి ఆ రోజు జరిగేటటువంటి షాహి స్నానికి కూడా ఇందులో ఇంక్లూడ్ అనమాట బట్ ఇదంతా కూడా మొత్తం ప్రాజెక్ట్ చేసింది ఐశ్వర్య కంగ్రాచులేషన్స్ దిస్ ఈస్ ఫస్ట్ ప్రాజెక్ట్ యా ఓకే అండ్ ఇది మనకు ఏంటంటే ఇలాంటి ప్రాజెక్టు మాత్రము మనకు మొట్టమొదటిసారిగా మహాకుంభమేళలో జరిగేటటువంటి ప్రాజెక్టు ఇలాంటివి ఇంకా కూడా ముందు ముందు చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు మూర్తి థ్యాంక్ యూ కళా థ్యాంక్స్ ఫర్ ఎక్స్ రిపోర్ట్